Hi friends, welcome to our channel. నేను ఈ యొక్క వీడియోలో 8th class సంబంధించి 2024 and 25 academic ఇయర్కి సంబంధించి ఇంగ్లీష్ FA 1కి మోడల్ question paper అనేటువంటిది అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఏ విధంగా క్వశ్చన్స్ అనేటువంటివి వస్తున్నాయి, ఏ లెసన్ నుంచి వస్తున్నాయి అనే దాని మీద మీకు క్లారిటీ వస్తుంది. అప్పుడు మీరు చదువుకునే దానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? సో మన ఛానల్లో ఈ అకాడమిక్ ఇయర్ కాదు, లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్స్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అవి కూడా చూడండి. అవి చూసినట్లయితే లాస్ట్ ఇయర్ ఏ విధంగా క్వశ్చన్స్ అనేటువంటి వచ్చాయి అనే దాని మీద కూడా మీకు ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. ఓకేనా? సో కాబట్టి మీకు మన ఛానల్ ఇంగ్లీషే కాదు, అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్స్ని కూడా నేను అప్లోడ్ చేశాను. అవి కూడా చూడండి. అన్ని సబ్జెక్టులో కూడా మీకు మంచి మార్క్స్ అనేటువంటివి వస్తాయి. ఓకేనా? సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎప్పటికప్పుడు నేను మీకు రెస్పాండ్ అవుతూ ఉంటాను. ఓకే, సో మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.